इसका इस कंपाउंड के साथ पीछे इसका आठ सौ मतलब सौ से कम कंपाउंड था।
చూడండి కిచెన్లో ఒకసారి మొత్తం
ये मार देना तो
ఆఫ్ చేసుకొని
थोड़ा।
భయ్యా
इसमें ना
నడుస్తుందా? దాన్ని ఆపేసాం. Pest control చేస్తున్నాను. Mosquitoes control, rat control, general pest control మొత్తం. ఈ ఏరియాకి స్నేక్స్ రాకుండా, మస్కిటోస్ రాకుండా, ర్యాట్ రాకుండా, కిచెన్లో మరి కాక్రోచెస్ రాకుండా అన్నీ ఆల్మోస్ట్ జనరల్ పెస్ట్ కంట్రోల్ చేస్తున్నాను. కంపెనీకి జిఎస్టీ లేబర్ లైసెన్స్ అంతా ఉంది. దాని ఇందులో మొత్తము rat control, mosquitoes control, lizard control, general pest control అంతా చేస్తున్నాను ఇందులో. ఇందులో పెస్ట్ కంట్రోల్ కాంటాక్ట్ ఉంది నాకు. ఏరియా వచ్చేసి మాదాపూర్ అయ్యప్ప సొసైటీ. क्या नाम है इसका?
ब्रूस।
డోసో. ఇది హోటల్ న్యూ న్యూ కొత్తది కొత్తది ఇది ఇంకా స్టార్ట్ కాలేదు. ఈరోజే ఇందులో పెస్ట్ కంట్రోల్ చేస్తున్నాను. లాస్ అబ్రోసో.
ఇందులో పెస్ట్ కంట్రోల్ కాంట్రాక్ట్ ఉంది. కొత్తిళ్ళ, పాతిళ్ళ చెదలు, జిల్ల పురుగులు, పందికొక్కులు, బల్లులు, నల్లులు అన్ని గ్యారంటీ సర్వీస్ చేస్తాను. జిఎస్టీ, లేబర్ లైసెన్స్ అంతా ఉంది కంపెనీకి. అవసరం ఉన్న వాళ్ళు నా నంబర్ కాల్ చేయండి, six three double zero four one two seven two three. Thank you.